రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన సౌమ్య కుటుంబ సభ్యులను పరామర్శించిన ఉన్నత చదువుల కోసం వెళ్లి రోడ్డు ప్రమాదంలో చనిపోయిన గుడ్ల సౌమ్య కుటుంబాన్ని యాదగిరి పరామర్శించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా అమెరికా నుండి సౌమ్య పార్థివ దేహాన్ని వీలైనంత తొందరగా ఇండియాకు తీసుకురావడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు అమెరికాలోని తానా తెలుగు సొసైటీ వారితో మాట్లాడడం జరిగిందన్నారు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న సౌమ్య తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు బంధువులను ఓదార్చి ధైర్యంగా ఉండాలని భరోసానిచ్చారు ప్రభుత్వం నుండి సహాయం చేస్తూ తాను కూడా అండగా ఉంటామని తెలిపారు సీఎం రేవంత్ రెడ్డికి కూడా లెటర్ పంపించామని వీలైనంత తొందరగా మృతదేహాన్ని వారి కుటుంబ సభ్యుల వద్దకు చేర్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు పట్టుదలతో ఉన్నత చదువులు చదివి ఆమె కుటుంబానికి అండగా ఉండే సమయంలో ఇలాంటి ఘటన జరగడం చాలా బాధాకరమన్నారు రోడ్డు ప్రమాదంలో చనిపోవడం చాలా బాధాకరం ఒక అట్టడు వర్గాల నుంచి వచ్చి చిన్న కిరాణా కొట్టు నడుపుకునే గుడ్ల కోటేష్ గారి కూతురు స్వామి గారు చిన్నప్పటి నుంచి పట్టుదలతోటి చదివి అమెరికా పోయి అక్కడ మంచి ఎడ్యుకేషన్ చేస్తున్న క్రమంలో ఈ రోడ్డు ప్రమాణం జరగడం చాలా దురదృష్టంగా భావిస్తూ ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఎంతో ఉన్నత స్థాయి చదివి కుటుంబంగా ఇక్కడ తెలంగాణలో ఆలయ కూడా మంచి పేరు దేవాలని పట్టుదలతోనే సమయం ఆమె మరణం వాళ్ళతో ఏంటంటే నాకే చాలా బాధేసింది ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా నేను కూడా అండ ఉంటానని మాటిస్తూ అక్కడ తానా వాళ్ళతో కూడా మాట్లాడి బాడీని వీలైన తొందరగా ఇక్కడ వచ్చేటట్టుగా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి అంబాసిడర్ కూడా మాట్లాడి నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను పర్సనల్గా లెటర్ పెట్టి ఆ అమ్మాయి బిగ్ బాడీగా తొందర వచ్చే విధంగా ఏర్పాట్లు కూడా ముమ్మరం చేసినాం అమెరికాలో ఇలా హాలిడే అయినా సరే బాడిక రావడానికి అక్కడ కూడా తాన వాళ్ళతో మాట్లాడి అదేవిధంగా అంబెస్తో మాట్లాడి కూడా వీళ్ళని తొందర పంపి కార్యక్రమం చేస్తున్నాం అదే కాకుండా ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఇక్కడ నేను కూడా అండ ఉంటాను మాటిస్తూ ఒక మంచి కుటుంబం ఇలా ఆ కుటుంబం సౌమ్య మీద ఆధారపడి ఒక పేరు పరిశీలి గడించాలనే ఉద్దేశంతో పట్టుదల చదివి అమెరికా పోయిన అమ్మాయికి ఈ రకంగా జరగడం చాలా బాధాకరం సరే ఏదేమైనా ఇది ఒక దురదృష్ట వశత్తుగా జరిగిన కార్యక్రమం కాబట్టి అక్కడ తానా వాళ్ళు అదేవిధంగా కాంపాసీ వాళ్ళు తొందరగా కూడా వచ్చే విధంగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకొని ఆ ప్రభుత్వా ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి ప్రోటోషండగా ఉంటామని చెప్పి సంస్కృతి సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కనీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవకానికి అంతమైన కళ్యాణ వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టు మా అడ్రస్ చీరియాల నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ ఔటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చల్ జిల్లా